హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఈరోజు వీడియోలో ఫంక్షన్స్లో వడ్డించేలాంటి వంకాయ దోసకాయ ముక్కల పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని ఈ పచ్చడితో తింటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడి కోసం పదిహేను నుండి ఇరవై వరకు పచ్చిమిర్చిని తీసుకోవాలి. నేను తీసుకున్న మిరపకాయలు మీడియం spice ఉన్నాయండి, అందుకని ఇరవై వరకు తీసుకున్నాను. మీరు తినే కారానికి సరిపడా మిరపకాయలను తీసుకొని ఇలా మధ్యకు తుంచుకొని తీసుకోండి. వేయించుకునేటప్పుడు పేలి మీద పడకుండా ఉంటాయి. రెండు చిన్న దోసకాయలను తీసుకున్నానండి. దీనికి బదులుగా ఒకటి మీడియం సైజు దోసకాయను తీసుకోవచ్చు. ఏడు పొడవు వంకాయలు, బాగా పండిన టమాటాలు నాలుగు మీడియం సైజువి తీసుకున్నాను. వంకాయల్ని మీడియం సైజు ముక్కల్లాగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల వంకాయ ముక్కలు నల్లగా అవ్వకుండా ఉంటాయి. అలాగే దోసకాయలు కూడా పైన ఉన్న చెక్కు తీసేసుకొని చేదు లేకుండా చూసుకోండి. లోపల విత్తనాలని సపరేట్గా చేసుకొని సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే టమాటాలను కూడా రఫ్గా కట్ చేసుకుని పెట్టుకోవాలి. పచ్చడి చేసుకోవడానికి బాణీలో రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత కట్ చేసుకున్న మిరపకాయలు వేసుకొని మిరపకాయలు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్ మీద కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగితే సరిపోతుందండి. వీటిని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన నూనెలోనే కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు, పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ ఉప్పును కూడా వేసుకొని ఈ వంకాయ ముక్కలను కూడా మీడియం ఫ్లేమ్ మీద కలుపుకుంటూ మెత్తగా అయ్యి కొద్దిగా రంగు మారే వరకు వేయించుకోవాలి. ఇలా వేగాయి కదండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా నూనె రాకుండా ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన నూనెలోనే కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు, విడిగా తీసి పెట్టుకున్న దోసకాయ విత్తనాలు, అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ టమాటోలు బాగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. సుమారుగా నాలుగు లేదా ఐదు నిమిషాలకి ఈ టమాటోలు బాగా మెత్తగా ఇలా గుజ్జులాగా అవుతాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, వంకాయ ముక్కలను వేసుకోవాలి. ఇందులోనే పొట్టు తీసి పెట్టుకున్న పది నుండి పన్నెండు వరకు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి వీటిని కూడా పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లో తీసుకొని అందులోనే చట్నీకి సరిపడా ఉప్పును కూడా వేసుకొని కొంచెం కోర్సుగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. కోర్సుగా గ్రైండ్ చేసుకున్న ఈ చట్నీలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల నుండి సగం ముక్కలను వేసుకొని పల్స్ మోడ్లో మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీకి పోపు వేసుకుందాం. పోపు కోసం బాండిల్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని అది వేడైన తర్వాత ఓ టీ స్పూన్ ఆవాలు, ఓ టీ స్పూన్ మినపప్పు, ఓ టీ స్పూన్ శనగపప్పు, ఓ టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, రెండు రెమ్మల కరివేపాకు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, పావు స్పూన్ ఇంగువను వేసుకొని పోపు కొంచెం ఎర్రగా అయ్యే వరకు వేయించుకోవాలి.
ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిగిలి ఉన్న దోసకాయ ముక్కలు అలాగే గ్రైండ్ చేసుకున్న చట్నీ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. vankaya dosakaya ముక్కల పచ్చడి రెడీ అండి. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.